ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఎయిర్టెల్, vi, అదేవిధంగా జియో ఉన్న వారికి సరికొత్త బంపర్ ప్లాన్ విడుదల అంటూ లేటెస్ట్గా తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ప్రస్తుతం టెలికాం రంగంలో పోటీ తీవ్రంగా ఉంది. వినియోగదారులు ఆకర్షించడానికి జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా, vi వంటి సంస్థలు సరికొత్త recharge ప్లాన్ను ప్రకటిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తక్కువ కాలానికి ఎక్కువ డేటా, ఓటీటీ సబ్స్క్రిప్షన్లు, అపరిమిత కాలింగ్ వంటి ప్రయోజనాలు అందించే ప్లాన్కు విపరీతమైన డిమాండ్ అయితే ఉంది. మీ అవసరాలకు తగ్గిన ప్లాన్ అయితే ఎంచుకోవడం ఇప్పుడు చాలా సులభమైంది. ఒకరోజు డేటా కావాలన్నా, నెట్ఫ్లిక్స్ చూడాలన్నా అన్ని రకాల ఆప్షన్లు అందుబాటులోకి అయితే ఉన్నాయన్నమాట. జియో సూపర్ ఆఫర్ 49 రూపాయలతో కనుక 24 గంటల డేటా ఉంది. ఇక జియో తన వినియోగదారుల కోసం సరికొత్తగా 49 ప్లాన్ తీసుకొచ్చింది. దీని ద్వారా కేవలం 24 గంటల్లో ఏకంగా 25 GB high speed డేటాను పొందవచ్చు. ఒకవేళ ఈ డేటా కనుక అయిపోతే స్పీడ్ 64 kbps తగ్గుతుంది. కానీ ఇందులో వాయిస్ కాల్స్, SMS సౌకర్యం అయితే లేదు. ఒకరోజు భారీ డేటా కావాలనుకునే వారికి, ముఖ్యంగా సినిమాలు చూడాలన్నా, పెద్ద ఫైల్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా ఈ ప్లాన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ recharge చేయడానికి మైజియో యాప్లో, జియో వెబ్సైట్ లేదా బజాజ్ ఫిన్ సర్వ్ వంటి మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ప్లాన్ యాక్టివేట్ చేసుకోవడానికి యాక్టివ్ బేస్ ప్లాన్ ఉండడం తప్పనిసరి. అలాగే మిగిలిపోయిన డేటా తర్వాత వాడుకోవడానికి అయితే ఉండదన్నమాట. ఇతర జియో డేటా ప్యాక్స్ అంటే, జియో కేవలం భారీ ప్లాన్లు అయితే కాదు, చిన్న డేటా ప్యాక్స్లను కూడా అందుబాటులో అందిస్తుంది. 19 రూపాయలతో 1 GB data ఒక రోజు కోసం, 11 రూపాయలతో 10 GB data ఒక గంట కోసం, అలాగే 29 రూపాయలు 2 GB data 2 రోజుల కోసం పొందవచ్చు అనమాట. ఎవరి అవసరాలకు తగ్గట్టు వారు ఈ ప్యాక్స్ అయితే ఎంచుకోవచ్చు. ఈ ప్లాన్ కూడా మైజియో యాప్ వెబ్సైట్లో లేదా ఇతర అధికృత వేదికల ద్వారా recharge చేసుకోవచ్చు అనమాట. ఎయిర్టెల్ 49 రూపాయల ప్లాను ఒకరోజు అన్లిమిటెడ్, జియోకు పోటీగా 49 రూపాయలు అందిస్తుంది. ఇందులో 24 గంటలు అన్లిమిటెడ్ హై స్పీడ్ డేటా లభిస్తుంది. ఇందులో కాలింగ్ కూడా ఉంటుంది. SMS benefits ఏమైతే ఉండవు. ఇక బ్రౌజింగ్, స్ట్రీమింగ్, డౌన్లోడ్ వంటి పనులు కూడా బాగా ప్లాన్ అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇవన్నీ recharge అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా vi కూడా సేమ్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మొత్తం మీద అయితే ఆ 49 రూపాయలతో 20 GB high speed data ఒక రోజు వ్యాలిడిటీ లభిస్తుంది. ఇందులో కూడా వాయిస్ కాల్స్, SMS benefits ఉండవు. అత్యవసర డేటా కావాల్సిన వారు ఈ ప్లాన్ అయితే బెస్ట్ ఆఫర్ అని చేసుకోవచ్చు అనమాట. జియో ప్లాన్స్ నెట్ఫ్లిక్స్ సంబంధించి చూసుకున్నట్లయితే, వెబ్ సిరీస్ చూసేవారికి 1799 recharge చేసుకుంటే చాలు, ఏకంగా 84 రోజులు నెట్ఫ్లిక్స్ ఉచితంగా చూడవచ్చు అనమాట. సో మొత్తం మీద అయితే యూజర్లను ఆకర్షించేందుకు సరి.